గోదావరి వంతెన సమీపాన జరిగిన సమ్మక్క సారలమ్మ జాతర ద్వారా మొత్తంగా నలభై ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయల ఆదాయం సమకూరినట్లు జాతర కమిటీ చైర్మన్ పిన్నింటి శ్రీనివాసరెడ్డి, దేవాదాయ శాఖ ఈవో కాంతారెడ్డి చెప్పారు. మంగళవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ నాలుగు రోజులుగా అంగరంగ వైభవంగా కొనసాగిన జాతరకు ఐదు లక్షల మేర భక్తులు హాజరైనట్లు తెలిపారు. స్థానిక సంస్థలను సమన్వయపరిచి గతంలో ఎన్నడూ లేని విధంగా జాతరలో ఘనమైన ఏర్పాట్లు చేయించిన స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కు, జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ కు సహకరించిన స్థానిక సంస్థల ప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు. జాతర ప్రదేశంలో శాశ్వత ప్రాతిపాదికన నిర్మాణాలు చేపట్టి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దే ప్రయత్నాలు జరుగుతున్నట్లు చెప్పారు. సంవత్సరంలోపు ఏర్పాట్లన్నీ పూర్తయ్యే అవకాశాలున్నట్లు ఆశాభావం వ్యక్తం చేశారు. కాగా గత జాతర కంటే ఈ దఫా జరిగిన జాతర ద్వారా ఒక లక్ష ఒక వెయ్యి ఒక వంద అరవై రూపాయలు అదనపు ఆదాయంతో మొత్తంగా నలభై ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు ఆదాయం సమకూరినట్లు వివరించారు.
మన జాతర కమిటీ తరఫున, ఎండోమెంట్ తరఫున ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ రేకుల షెడ్ తయారు చేయడం జరిగింది. ఎందుకంటే అది పర్మనెంట్గా ఆడ వాచ్మెన్ పెట్టి భక్తులకు సౌకర్యం కల్పించాలి లేదా క్లీన్గా ఉండాలనేది ఉద్దేశం ఈసారి ఉంది. కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టిండ్రు. అదొక పర్యాటక కేంద్రం చేయాలని వారు భావనతో ఉన్నారు. ఆ ఏరియాను మొత్తం పూర్తిగా సింగరేణి యాజమాన్యం సర్వే చేసింది. అది లెవెల్ చేయాలంటే ఎంత మట్టి పడుతుంది ఏంటి అనేది, వాళ్ళు గద్దె లేపాలంటే ఏం చేయాలి, ఇదంతా పూర్తిగా గద్దెలతో సహా అన్నీ సర్వే చేయడం జరిగింది ఎమ్మెల్యే గారి ఆదేశం మేరకు. కాబట్టి అది బహుశా శివరాత్రి తర్వాత ఏమన్నా మళ్ళీ మేము కలవడమా, వారే పిలిచి ఏమైనా ఆదేశిస్తారా చూడాలి. అది మాత్రం అవుతుందని అనుకుంటున్నాం. ఒక సంవత్సరం లోపల అది ఒక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతారని ఆశాభావంతో ఉన్నాం మేమైతే. ఈసారి జరిగిన జాతరకు ఎప్పుడూ లేని విధంగా అన్ని సకల సౌకర్యాలు కల్పించడం జరిగింది. జాతర సవ్యంగా జరిగి సజావుగా జరిగింది, చాలా బ్రహ్మాండంగా జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా జాతర కమిటీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే భక్తులు కూడా ఈసారి ఏం చీమ కుట్టిన వార్త కూడా ఇక్కడ రాలేదు. వారికి కూడా భక్తులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరు కూడా మొదటి నుంచి చేస్తున్న పనిని ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. దానిని గమనించి భక్తులు ఈసారి ఈ ప్రశాంతంగా వచ్చి వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియాకు ప్రత్యేకించి మేము జాతర కమిటీ ఎండోమెంట్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
భక్తులకు ఎలాంటి అసౌకర్యం ఉండకూడదు అని అన్నీ మన స్వచ్ఛంద సంస్థ, మన సింగరేణి కానీ, ఎన్టీపీసీ కానీ, ఆర్ఎఫ్సిఎల్ కానీ, అలాగే మున్సిపల్ శాఖ వారి ఇతర డిపార్ట్మెంట్లు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, వైద్య, తర్వాత ఆర్టీసీ వారు, విద్యుత్తు, అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో అన్ని శాఖల అధికారులను పిలిపించుకొని అన్నీ ఇలా చేయాలని ఆదేశించడం జరిగింది. ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసుకొని అత్యంత వైభవంగా ఇటు జాతర నిర్వహించుకోవడం జరిగింది. ఇటు అమ్మవార్ల మొక్కుబడులు చెల్లించుకున్న దర్శనానికి కూడా సుమారు నాలుగు నుంచి ఐదు లక్షల వరకు భక్తులు హాజరైనని మేము అనుకుంటున్నాము. ఇటు జాతర మహోత్సవంలో మన అమ్మవారి మొక్కుబడులు అటువంటిది నిన్ననే మన సారలమ్మ దేవాలయం దగ్గర మొక్కుబడులు ఉండీలు మన విప్పి లెక్కించుకోవడం జరిగింది. ఇటు ఉండీల ఆదాయము మన ఇరవై తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు రావడం జరిగింది. అలాగే ఈ ఉండి ద్వారా రెండు వేల ఒక వంద అరవై రూపాయలు రావడం జరిగింది. మన జాతరకు సంబంధించి మొదటగా వేలములు నిర్వహించగా దానికి సంబంధించి పదమూడు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు రావడం జరిగింది. అలాగే టికెట్ల ద్వారా మన కేశఖండనము, ప్రత్యేక దర్శనము ద్వారా ఐదు లక్షల యాభై ఏడు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు రావడం జరిగింది. మనం టోటల్గా మొత్తం జాతర ఆదాయము ఈ సంవత్సరం నలభై ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు టోటల్గా రావడం జరిగింది. గత సంవత్సరం కంటే ఒక లక్ష ఒక వెయ్యి ఒక వెయ్యి ఒక వంద అరవై రూపాయలు అధికంగా రావడం జరిగింది. ఇటు జాతరకు సంబంధించి ప్రతి ఒక్కరూ అన్ని డిపార్ట్మెంట్లు, అలాగే సింగరేణి కానీ, ఎన్టీపీసీ కానీ, ఇతర సంస్థలు, అన్ని శాఖల సిబ్బందులు, అధికారులు, మన అలాగే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరూ సహకరించి ఇటు జాతరను విజయవంతం చేయడం జరిగింది.
ఇంకా ఈ మీడియా సమావేశంలో జాతర కమిటీ ప్రధాన కార్యదర్శి బంగారు రాజయ్య, ట్రస్ట్ సభ్యులు కోమల్ల మోహన్ రెడ్డి, జక్కనవేని కనకయ్య, పూజా కమిటీ అధ్యక్షులు మొక్క రాజయ్య, నగేష్, టుముటూరి కొమ్రయ్య, మురారి, సంతోష్, చిన్నరాజయ్య, నారాయణ తదితరులు పాల్గొన్నారు.